హంగ్ ప్రభుత్వాలు, పదే పదే ముఖ్యమంత్రుల మార్పు, రాష్ట్రపతి పాలన, నేతల అరెస్టులు ఇలాంటి పరిణామాలతో రాజకీయ అస్థిరతకు నెలవుగా మారింది జార్ఖండ్. దేశ ఖనిజ వనరుల్లో 40% వాటాను కలిగి ఉన్న అపారమైన సహజ వనరులు ఉన్నప్పటికీ ఇప్పటికీ జార్ఖండ్ పేదల రాష్ట్రమే. భారీగా అడవులు ఉండటంతో మావోయిస్టుల ప్రాబల్యమూ ఎక్కువే. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్ మెరుగైన ప్రదర్శన చేస్తున్నా లోక్సభకు వచ్చేసరికి పదేళ్లుగా కమలనాథులే సత్తా చాటుతున్నారు. ఇక ఈసారి క్లీన్ స్వీప్ చేయాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. మరోవైపు తమ సత్తా చాటేందుకు కాంగ్రెస్ సారథ్యంలో ఇండియా కూటమి సర్వశక్తులు ఒడ్డుతోంది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జార్ఖండ్లోని తాజా రాజకీయ పరిస్థితులపై ఇవాల్టి స్టేట్ స్కాన్.
జార్ఖండ్ రాజకీయాల్లో నిత్యం ఏదో అలజడి రేగుతూనే ఉంటుంది. ఈ ఐదేళ్లలో ఎన్నో రాజకీయ ప్రకంపనలకు వేదికగా నిలిచిన జార్ఖండ్లో మరోసారి గత ఫలితాలనే పునరావృతం చేయాలనుకుంటోంది బీజేపీ. మొత్తం 14 లోక్సభ స్థానాలుండగా అందులో 13 నియోజకవర్గాలను గత ఎన్నికల్లో బీజేపీ కైవసం చేసుకుంది. ఈసారి క్లీన్ స్వీప్ చేయాలనే పట్టుదలతో ఉంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో విజయం ఇచ్చిన స్థైర్యంతో బీజేపీకి లోక్సభ ఎన్నికల్లోనూ బ్రేకులు వేసేందుకు ఇండియా కూటమి సిద్ధమైంది. ఇండియా కూటమి ఈసారి ఎక్కువగా ఆశలు పెట్టుకున్న రాష్ట్రాల్లో జార్ఖండ్ ముందు వరుసలో ఉంది. రాష్ట్రంలో మెజారిటీ సీట్లు దక్కించుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. జార్ఖండ్ గత చరిత్రను పరిశీలిస్తే రాష్ట్ర రాజకీయాల్లో తొలి నుంచి కుర్చీలాట సర్వసాధారణంగా మారింది. 2000 సంవత్సరంలో బీహార్ నుంచి విడిపోయి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డ జార్ఖండ్లో బీజేపీ సారథ్యంలోనే తొలి ప్రభుత్వం కొలువుదీరింది. ఎన్డీఏ కూటమి తరపున బాబులాల్ మరాండి తొలి సీఎం అయ్యారు. 15 ఏళ్లలోపే 9 సంకీర్ణాలు ఏర్పడ్డాయి. 5 సీఎంలు మారారు. 2 సార్లు రాష్ట్రపతి పాలన విధించారు. 2014లో బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ మెజారిటీ దక్కించుకుంది. బీజేపీ నేత రఘుబర్ దాస్ 5 ఏళ్లు సుస్థిర సర్కార్ నడిపారు. 2019 ఎన్నికల్లో హేమంత్ సోరెన్ సారథ్యంలో జేఎంఎం అత్యధిక సీట్లు గెలుచుకుంది. కాంగ్రెస్, ఆర్జేడీ తదితర యూపీఏ పక్షాల మద్దతుతో హేమంత్ మళ్లీ సీఎం అయ్యారు. ముగ్గురు సీఎంలు శిబు సోరెన్, హేమంత్ సోరెన్, మధు కోడా మనీ లాండరింగ్, హత్య కేసుల్లో జైలు పాలవడంతో పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. బీజేపీ నుంచి విడిపోయి 2006లో జార్ఖండ్ వికాస్ మోర్చా స్థాపించిన బాబులాల్ మరాండి 2020లో దాన్ని బీజేపీలో విలీనం చేయడంతో ఇక్కడ బీజేపీ మరింతగా బలపడింది. ఇక ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల విషయానికొస్తే జార్ఖండ్లో మొత్తం 4 దశల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే మే 13న మొదటి దశ ఎన్నికలు జరగ్గా మే 20, 25, జూన్ 1న మిగతా 3 దశల ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 14 స్థానాలకు ఎన్నికలు జరుగుతుండగా అన్ని చోట్ల ద్విముఖ పోరు నెలకొంది.
ఆల్ జార్ఖండ్ స్టూడెంట్ యూనియన్తో కలిసి ఎన్డీఏ కూటమిగా బీజేపీ పోటీ చేస్తోంది. బీజేపీ 13 స్థానాల్లో, ఏజేఎస్యూ ఒక స్థానంలో పోటీ చేస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్, జార్ఖండ్ ముక్తి మోర్చా, సిపిఐ లిబరేషన్, రాష్ట్రీయ జనతాదళ్ కలిసి ఇండియా కూటమిగా బరిలో నిలిచాయి. కాంగ్రెస్ 7 స్థానాల్లో, జేఎంఎం 5 స్థానాల్లో పోటీ చేస్తుండగా సిపిఐ లిబరేషన్కి ఒక స్థానం, ఆర్జేడీకి ఒక స్థానం కేటాయించారు. ఇండియా కూటమిలో సీట్ల పంపిణీ కుదరక సిపిఐ, సిపిఎం విడివిడిగా పోటీ చేస్తున్నాయి. సిపిఐ 4 సీట్లలో, సిపిఎం ఒక స్థానంలో బరిలో ఉన్నాయి. ఇండియా కూటమి నేతలు ఎదుర్కొంటున్న అవినీతి ఆరోపణలను బీజేపీ ప్రచారాస్త్రంగా వాడుకుంటోంది. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ అవినీతి ఆరోపణలతో అరెస్ట్ కావడం, కాంగ్రెస్ మంత్రి అలంగీర్ అలం వ్యక్తిగత కార్యదర్శి ఇంట్లో కోట్లలో నగదు బయటపడ్డం వంటి అంశాలను ఎన్నికల ప్రచారంలో బీజేపీ ప్రధానంగా ప్రస్తావిస్తోంది. మరోవైపు మోదీ చరిష్మా తమ అభ్యర్థుల్ని గెలిపిస్తుందని బీజేపీ బలంగా నమ్ముతోంది. రెండంకెల సీట్లపై ఆశలు పెట్టుకున్న ఇండియా కూటమి మాజీ సీఎం హేమంత్ సోరెన్ అరెస్టు సానుభూతి తమకు ఓట్లు కురిపిస్తుందని భావిస్తోంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే వరుసగా ప్రారంభించిన సంక్షేమ పథకాలు కూడా కలిసొస్తాయని నమ్ముతోంది. అయితే కూటమిని ముందుండి నడిపించాల్సిన హేమంత్ సోరెన్ జైల్లో ఉండడం, మాజీ సీఎం మధు కోడా భార్య, కాంగ్రెస్ ఒక్కగానొక్క ఎంపీ గీతా కోడా బీజేపీలోకి వెళ్లిపోవడం కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెడుతున్నాయి. ఇక జార్ఖండ్ ఎన్నికలకు సంబంధించి మరో ఆసక్తికర పరిణామం కూడా ఈ ఎన్నికల్లోనే ఆవిష్కృతం కాబోతోంది. జేఎంఎం సిట్టింగ్ ఎమ్మెల్యే సర్ఫరాజ్ అహ్మద్ రాజీనామాతో ఖాళీ అయిన గాండే అసెంబ్లీ స్థానానికి మే 20న ఉప ఎన్నిక జరుగుతోంది. ఈ స్థానం నుంచి హేమంత్ సోరెన్ సతీమణి కల్పనా సోరెన్ పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రి స్థానంలో ఆమెను కూర్చోబెట్టాలని జేఎంఎం భావిస్తోంది. అయితే కల్పనా సోరెన్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టేందుకే సర్ఫరాజ్తో రాజీనామా చేయించారని బీజేపీ ఆరోపిస్తోంది. మొత్తానికి కల్పనా సోరెన్ ఉప ఎన్నిక బరిలో ఉండడం ఈ ఎన్నికలను మరింత ఆసక్తికరంగా మార్చాయి. Bureau report, Doordarshan news.